నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పార్వతీపురం పట్టణంలోని గురువారం పార్వతీపురం మాజీ శాసనసభ్యులు జోగారావు లావణ్య దంపతుల ఆధ్వర్యంలో ఉత్సవంగా వేడుకలు జరిగాయి. నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, స్నేహితులకు 6000 మంది క్రిస్మస్ ప్రేమ విందును ఏర్పాటు చేశారు. నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం క్రిస్మస్ కేక్ను కట్ చేసి పండుగగా ఘనంగా నిర్వహించారు.
మన నియోజకవర్గ ప్రజలందరి మధ్యనే కూడా జరుపుకోవడం చాలా ఆనందము, సంతోషం. వారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి! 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 జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. దయచేసి సార్కి శుభాకాంక్షలు తెలియజేసి మెరీ మెరీ క్రిస్మస్. సార్కి విష్ చేసి ఫోటో తీసుకున్న వాళ్ళు దిగితే మిగతా వాళ్ళు కూడా ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటది.
పరిపాలన కాలం అంతటిలో అనేకమైనటువంటి పదవులు పొందుకొని ఆ యొక్క నియోజకవర్గంలో అనేకమైనటువంటి ప్రజలకి పరిపాలన చేయుటకు ఈ రాష్ట్రాన్ని దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. Happy happy Christmas.
మీకు అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఈరోజు మా కుటుంబం కేక్ కట్ చేస్తుంది కాబట్టి మీరందరూ మీ దీవెనలు, మీ ఆశీస్సులు మాకు మెండుగా ఉండాలని ఆ యేసుక్రీస్తుని మీ ద్వారా కోరుకున్నానని చెప్పి సెలవు తీసుకున్నాను. Thank you.